కొబ్బరి తినేదాని వల్ల లాభం ఏంటి? పచ్చి కొబ్బరి తినేదాని వల్ల మేధాశక్తి అనేది పెరుగుతుంది. కొబ్బరి యొక్క విశిష్టత మనం తెలుసుకుందాం. కొబ్బరి మేధాశక్తి పెరగడానికి తోడ్పడుతుంది. కొబ్బరిలో కొలెస్ట్రాల్ ఉండదు, కొవ్వు పదార్థం ఉంటుంది. కొబ్బరిలో కొలెస్ట్రాల్ ఉండదు, కొవ్వు పదార్థం ఉంటుంది. నిండు నూరున్న కొబ్బరికాయలో కేవలం పిండి పదార్థమే ఉంటుంది. ఇలాంటివి దేవునికి కొట్టద్దు. చాలా తక్కువ నీరున్న కాయను కూడా దేవునికి కొట్టవద్దు. సగం నీరున్న ముప్పేట కాయలను మాత్రమే కొట్టాలి. కొబ్బరి చట్నీ కూడా చాలా మంచిది. గ్రైండ్ చేసిన కొబ్బరి పాలు, ఖర్జూరం పొడి, తేనె పిల్లలకు పెద్దలకు ఎంతో మంచిది. పిల్లలకు పచ్చి కొబ్బరితో గ్రైండ్ చేసి పాలు తయారు చేసి ఇవ్వండి, మామూలు పాలు ఇవ్వకుండా. ఇది ఆరోగ్యానికి మంచిది. ఖాదరవల్లి గారు కూడా చెప్పారు, పిల్లలకు పాలు తాపించకుండా కొబ్బరి పాలు తయారు చేసుకొని ఇవ్వమని చెప్పారు. దానివల్ల ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పేసి. కండాలు పెరగాలనుకునే వాళ్ళు పచ్చి కొబ్బరిని ఎక్కువగా తీసుకోవాలి. అది కూడా చూసుకోవాలి. కొందరికి ఎక్కువ తిన్నా డైజెషన్ కాదు, కొందరికి ఎంత తిన్నా ఏం కాదు. కొబ్బరి తినేటప్పుడు బెల్లం కాంబినేషన్లో తింటే గొంతు పట్టుకోకుండా ఉంటుంది. నేను అలాగే తింటా. డైరెక్ట్ తింటే గొంతులో పట్టేసుకునేట్టు ఉంటాయి, నీళ్ళు కావాలి పక్కన. బెల్లము అది కట్ చేసుకొని తింటే కనుక మంచిగా హాయిగా తినేయచ్చు. అది కొబ్బరి అందరికీ అరగదు, మీ యొక్క కెపాసిటీ బట్టు చేసుకోండి. మరి ముదురుది ఎక్కువ లేతది కాకుండా మధ్య రకం ఉంటే బాగా స్వీట్గా ఉంటుంది. మీరు కొబ్బరి బొండాలు తీసుకుంటారు కదా, కొబ్బరి బొండాలు తీసుకునేటప్పుడు కొబ్బరి కొద్దిగా బాగున్నది కొట్టేయమని చెప్పండి. వాటర్ తాగేసి అంటే ఆ కొబ్బరి తీసుకొని తినేయండి. ఇది మస్తు ఉంటుంది, ఇంకా టేస్టీ ఉంటుంది, స్వీట్ స్వీట్గా ఉంటుంది, మంచి బలం కూడా ఉంటుంది, డైజెషన్ కూడా ఉంటుంది. కొబ్బరి నీళ్ళు ముదురు దాంట్లో ఎక్కువ తక్కువ నీళ్ళు ఉంటాయి, స్వీట్నెస్ ఉంటాయి ఆ పాలు. కొబ్బరి నీళ్ళు ఎక్కువ తీపిదనం ఉంటాయి. మరీ ఎక్కువ ముదురు కాకుండా లేదా ముందే చెప్తే వాళ్ళకి ఐడియా ఉంటుంది. కొబ్బరికాయల వాళ్ళకు ఎక్కువ పాలు దేంట్లో ఉంటాయి, దేంట్లో నీళ్ళు తక్కువ ఉంటాయి, లేత కొబ్బరి దేంట్లో ఉంటుంది వాళ్ళని అడిగి అట్లా బెస్ట్ అనమాట. అలా కొట్టించుకొని తినండి, ఇంకా బాగుంటుంది, అప్పటికప్పుడు తినచ్చు. మేధాశక్తికి, తెలివితేటలకు, జ్ఞాపక శక్తికి, మెదడుకు, కణాలకు కావాల్సిన అసలైన ఆహారం పచ్చి కొబ్బరి. అంతేకాదు, కండ పట్టాలనుకునే వాళ్ళకి, మంచి బలం కావాలనుకునే వాళ్ళు మాంసాహారానికి బదులుగా శాకాహారులు ఎవరైతే ఉన్నారో నాన్ వెజ్ తినరు, పచ్చి కొబ్బరి తింటే మంచి కండపుష్టి కలిగి వారి సొంతం అవుతుంది. ఓకే, మరెందుకు ఆలస్యం? రోజు మీరు దేవుని కొబ్బరికాయ కొడుతుంటారు కదా, ఎండబెట్టే బదులు లోపలికి తినండి, ఆరోగ్యం వస్తుంది, బలం స్ట్రెంగ్త్గా వస్తారు. చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ.